మాట్లాడాలా?
మాట్లాడు.
రేపు
ఇటు నా ఏ.
ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున ఏ- ఏదైతే రేవంత్ రెడ్డి గారు షుగర్ ఫ్యాక్టరీల మీద కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీ చైర్మన్ చైర్మన్గా శ్రీధర్ బాబు గారిని, అలాగే మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని, అలాగే మన సుదర్శన్ రెడ్డి గారిని, అలాగే మన భూపతి రెడ్డి గా- ఆ, భూపతి గారిని, వీళ్ళందరూ కమిటీ సభ్యులుగా వేయడం జరిగింది. వారు మొన్న బోధన్లో ఫ్యాక్టరీని సందర్శించి అక్కడ మాట ఇవ్వడం జరిగింది, త్వరలోనే ఫ్యాక్టరీ పనులు ప్రారంభిస్తామని. అలాగే రేపు కూడా రేపు మనకు ఆ కమిటీ సభ్యులు అందరూ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ వ- షుగర్ ఫ్యాక్టరీకి వచ్చి పరిశీలించి వారు మాట ఇవ్వడానికి రేపు వస్తున్నారు. దానికి మద్దతుగా చెరుకు రైతులు కానీ, రైతులు కానీ, రైతులు, మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అలాగే జువ్వాడి అభిమానులు అందరూ వచ్చి ఆ కమిటీకి మద్దతు పలకాలని కాంగ్రెస్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేయడం జరిగింది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.